Hello hi friends, welcome to my channel. చూసారు కదా, ఫ్యామిలీ మొత్తం ఈరోజు వీడియో లోపలికి వచ్చాము అంటే మంచి గుడ్ న్యూస్ అయితే మాకు దొరికిందండి. అందుకోసమే మేము ఫ్యామిలీ మొత్తం వీడియో లోపలికి వచ్చేసామన్నమాట. ఆ గుడ్ న్యూస్ ఏంటి అంటే ఇంకొక 1 మినిట్లో చెప్పేస్తున్నానండి. ప్రజెంట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఏమేమి తీసుకొచ్చానో అవన్నీ చూపిస్తాను అనేసి అయితే కిందటి వీడియోలో చెప్పాను కదా. సో యాజ్ it ఈస్గా తెచ్చిన ఐటమ్స్ అయితే చూపించేస్తున్నాను. మన శ్రీకాకుళం డిస్టిక్ నుండి ఇన్ని ఐటమ్స్ పుట్టింటి నుండి అయితే తీసుకుని వచ్చేసాను నేనైతే.
ఇవన్నీ
ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళు పండించి నాకు పెట్టలేదండి, పాపం కొనుక్కొనే నాకు పెట్టారనమాట ఇవన్నీ కూడాను. అమ్మ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కాబట్టి ఇంక ఇవన్నీ పండించే అంత టైం లేదు కాబట్టి ఇంకా కొనేసే పెట్టేశారు. సో ఇక్కడ వచ్చేసరికి సోడిపిండి 5 కిలోల సోడిపిండి అయితే తెచ్చుకున్నాను అంబలి కోసము. ఒక పక్క అమ్మ వాళ్ళు ఇన్ని ఐటమ్స్ పెట్టారు, ఇంకో పక్క చుట్టాలు బంధువులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఆంధ్ర అప్పడాలు ఆంధ్రలో చాలా ఫేమస్ అన్నమాట.
ఒక
ఈ ట్రే నిండా పెట్టారు. మేము తెచ్చిన 5 డేస్కి సగం ట్రే అయితే అవి చేసేసాము. ఎందుకంటే ఈ అప్పడాలు ఎంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట. సగం అప్పడాలు అయితే నల్లగా కనిపిస్తున్న పిండి పేరు తెలక పిండి అండి.
ఇక్కడ
సో ఇది ఎవరింటి నుండి ఫ్రీగా తేకూడదు అనమాట, డబ్బులు ఇచ్చి నేనే కొనుక్కొని తెచ్చుకున్నాను. పిండోడాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ దొరకవు కాబట్టి సొంతంగా చేసుకుందామని తెలక పిండి అయితే తెచ్చుకున్నాను. అలాగే ఈ చీర ఎలా ఉంది చెప్పండి my dear friends. ఈ చీర వచ్చేసరికి మా అమ్మ వాళ్ళ చెల్లెలు అంటే నాకు పిన్ అవుతారనమాట. సో ఆవిడ పెట్టారనమాట. మా చిన్న పిన్ అయితే పెట్టిందనమాట ఈ చీర. సో నేనైతే తెచ్చి తేగానే నాకు ఈ చీర నచ్చింది, అందుకోసమే ఫాల్ అయితే వేసేసాను, సొంతంగానే కుట్టేశాను అనమాట. అలాగే మా చిన్న పాపకి ఈ పట్టీలు కూడా పెట్టింది మా చిన్న పిన్ని. ఈ రోజుల్లో హాయ్ చెప్తే హాయ్ చెప్తారు, బాయ్ చెప్తే బాయ్ చెప్తారు. అలాంటి చుట్టాలనే చూశాను, కానీ ఇలా పెట్టే వాళ్ళని మాత్రం అస్సలు చూడలేదు. సిల్వర్ రేటు కసింత లేదు, అయినా సరే మా పిన్ని చూసారా మా పిల్లల కోసం పట్టీలు కొనేసి అయితే పెట్టిందనమాట. ఇంకొంతమంది డబ్బుల రూపంలో డబ్బులు పెట్టారు పిల్లలకి, అలాగే ఇంకొంతమంది అప్పడాలు మినపప్పు ఇలా ఇచ్చారనమాట. సో వీళ్ళ ప్రేమని అస్సలు చెప్పుకోలేనమాట. ఇక్కడ వచ్చేసరికి గుడ్ న్యూస్ ఏంటి అనుకుంటున్నారా, మా పెద్ద పాప ఏ గ్రేడ్ వచ్చిందండి. ఎగ్జామ్లో పెద్ద పాప పాస్ అయిపోయి థర్డ్ క్లాస్కి అయితే వెళ్తుంది. ఫుల్ ఫిదా అనమాట. టీచర్స్ అందరు కూడా మెచ్చుకున్నారనమాట ఈ పాపని. సో పాస్ అయ్యింది కాబట్టి ఇంకా వాళ్ళ నాన్నగారికి అక్కడి నుండి అక్కడికి కేక్ షాప్కి తీసుకెళ్ళి 150 రూపాయల సామాన్లు తెచ్చుకొని ఇలా తినుకుంటూ ఎంజాయ్ చేస్తుందనమాట. మాకు కూడా ఫుల్ ఆనందంగా అనిపించింది. సెకండ్ క్లాస్ పాస్ అయితేనే ఎంత హ్యాపీ అనేసి మీరు అనుకోవచ్చు. సంవత్సరానికి ఒక దగ్గరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉన్నాము, సంవత్సరానికి ఒక స్కూల్ అయితే మారుస్తూ ఉన్నాము. అలాంటి టైంలో కూడా ఇలా పాస్ అయ్యిందంటే చాలా గ్రేట్ అనే మాకు అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ టైంకి ట్యూషన్ మేడము వేరే ఊరు వెళ్ళిపోయి 1 మంత్ వరకు రాలేదండి. అలాంటి టైంలో కూడా పాస్ అయ్యింది. ఫుల్ ఫిదా అనమాట. మేమైతే కాకి పిల్ల కాకి ముద్దు కదా, సో మా పిల్ల మాకు ముద్దు కాబట్టి మేము ఫుల్ హ్యాపీనెస్ అయితే అయిపోయాము. మీరు కూడా హ్యాపీ అయిపోయి ఒక లైక్ ఇచ్చేసండి.
ఇంకా పెద్ద పాపకైతే ఇంట్లో పెట్టేసి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేసి అనుకుంటున్నారా? చిన్న పాపకి అడ్మిషన్ కోసము అడగడానికి అయితే వెళ్తున్నాము, ఎంత ఫీజు ఏంటి అనేసి.
అండ్
ఇక్కడ చిన్న పాపకి బూట్లు వేసుకోమని నేనే చెప్పాను, నేర్చుకుంటుందని. చక్కగా బూట్లు అయితే వేసుకొని వెళ్తుంది. ఎక్కడికో తీసుకెళ్తున్నామని ఫుల్ ఫిదా అవుతుంది తను కూడా. చిన్న పాపకు కూడా ప్లే స్కూల్లో జాయిన్ చేస్తే చాలా మంచిది కదా, ఇప్పుడు నుండి ఇంకొన్ని నేర్చుకుంటుంది కదా, తను ముందే యాక్టివిటీ కానీ ఇంకొన్ని నేర్చుకుంటుంది కదా అనే ఒక ఉద్దేశం మీద అడగడానికి అనేసి వెళ్తున్నాము.
చిన్న
అండ్ ఇక్కడైతే పెద్ద పాపకి ఫస్ట్ టైం అనమాట ఇంట్లో పెట్టేసి మేము స్కూల్కి వెళ్తున్నాము. అన్ని జాగ్రత్తలు అయితే చెప్తున్నాను, ఎవరు వచ్చినా తలుపులు తీయకు, లోపలే ఉండు, టీవీ చూసుకో, ఇలాంటి జాగ్రత్తలన్నీ చెప్తున్నాను. ఇక్కడ చిన్న పాప చూసారు కదా, బాగా చెప్తుంది. ఈ చిన్న పాపకి ఇప్పుడు నుండి అడ్మిషన్ ఎందుకు అనేసి మీరు అనుకోవచ్చు, మేము కూడా అలానే అనుకొని ఇంకా అడ్మిషన్ టైంలో అడ్మిషన్ అయితే చేయలేదు. కానీ ఈ పక్క పక్కనున్న పిల్లలందరూ చిన్న చిన్న బ్యాగులు వేసుకొని వెళ్తూ ఉంటే పాపం వాళ్ళ దుక్కు చూస్తూ ఉందన్నమాట. ఒక్కసారి అడుగు వస్తే ఏమవుతుంది కదా అనేసి అయితే మేము వెళ్ళి అడుగడానికి అయితే వెళ్తున్నాము.
ఆ
ప్లే స్కూల్కి వెళ్ళి అడుగు పెట్టగానే అసలు ఇంటికైతే రాలేదనమాట. అక్కడ బోల్డ్ అనే ఐటమ్స్ అయితే ఉన్నాయి, వాటితో చక్కగా ఆడుకుంటుంది. అసలు ఇంటికైతే రానని చెప్తుంది అనమాట. కానీ అక్కడ రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయండి.
ఒక
స్కూల్లో ఫీజు చూస్తే భయమేసింది, ఇంకా రిటర్న్ వచ్చేసాము. నెక్స్ట్ ఇయర్ జాయిన్ చేస్తామని. మీరైతే లైక్ చేసేసండి my dear friends. Bye bye.